దేవునికి స్తోత్రం. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయం 11. ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడెవడైనను జారుడు కానీ, లోబి కానీ, విగ్రహారాధికుడు గాని, తిట్టుబోతు గాని, త్రాగుబోతు కానీ, దోచుకొనివాడు గాని అయి ఉన్న ఎడల అట్టివానితో సాంగత్యము చేయకూడదు, భుజింపకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నా ప్రియ స్నేహితులారా, మరి విశ్వాసిగా రక్షించబడిన వారు మరి దేవునిలో మరి మారు మనసు పొంది మరి బాప్తీసం తీసుకుని దేవునిలో బ్రతుకుతున్న వారు మరి వారిని మార్చాలని కానీ, లేకపోతే వారితో సహవాసము, విగ్రహారాధన చేసే వారితో కానీ, తిట్టుబోతులతో కానీ, త్రాగుబోతులతో కానీ, దోచుకుని వారితో కానీ, మరి వారితో మరి సాంగత్యము చేయకూడదని, వారితో కలిసి భోజనము చేయకూడదని, మరి వారితో జాగ్రత్తగా ఉండాలని మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెడుపును.